Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మరి ప్రతి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూస్తే గనక వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలామంది నిరుద్యోగులు మరి దీనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అంటే పోలీస్ శాఖలో రిక్రూట్మెంట్, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మనకు పోలీస్ శాఖలో ఇప్పుడు దాదాపుగా ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఖాళీలు ఉన్నాయంట. సో ఇది ఈ నోటిఫికేషన్కి ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఖాళీలు ఉన్నాయంట. మరి ఈ యొక్క ఖాళీలను ఎప్పుడు భర్తీ చేస్తారు, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు ఏంటనేది ఇప్పుడు చర్చనీయాంశమైనది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఆరు వందల పదిహేను మందికి ఒక కానిస్టేబుల్ ఉన్నారంట. ప్రస్తుతానికి ఆరు వందల పదిహేను మందికి ఒక్క కానిస్టేబుల్ మాత్రమే ఉండడం జరిగింది. తెలంగాణలో మొత్తం చూసినట్లయితే ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఖాళీలు ఉన్నాయి. దేశంలోనే అత్యధిక శిక్షణ సంస్థలు మన దగ్గరనే ఉన్నాయి. మన రాష్ట్రంలోనే అత్యధిక సీసీ కెమెరాలు ఉన్నాయి. బీపీఆర్డి తాజా నివేదికతో ఈ యొక్క నివే మరి బహిర్గతమైనవి అన్నమాట ఈ యొక్క గణాంకాలు అనేటివి. సో ఏంటనేది ఒకసారి చూసినట్లయితే మనకు తెలంగాణలో ఆరు వందల పదిహేను మందికి పౌరులకు ఒక పోలీసు ఉన్నట్లు పోలీసు పరిశోధన అభివృద్ధి సంస్థ అయినటువంటి Bureau of Police Research Development సంస్థనే తాజాగా గణాంకాలు అయితే మరి వెల్లడించిందనమాట. వాస్తవానికి నాలుగు వందల నలభై రెండు మందికి ఒకరు ఉండాలి, అంటే లక్ష మంది పౌరులకు రెండు వందల ఇరవై ఆరు మంది పౌరులు ఉండాలి. కానీ ఆరు వం నూట అరవై మూడు మంది ఉన్నట్లు తెలిపిందనమాట. సో ఇందులో రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నాటికి దేశవ్యాప్తంగా పోలీసు శాఖ స్థితిగతులపై మరి ఈ యొక్క బీపీఆర్డి తాజా నివేదిక వెల్లడించింది. రాష్ట్ర పోలీసు మన యొక్క తెలంగాణ రాష్ట్ర శాఖలో అన్ని విభాగాల్లో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఖాళీలు ఉన్నట్లు పేర్కొంది. ఇందులో గనక మనము అన్ని విభాగాల్లో చూసినట్లయితే రకరకాల విభాగాలు ఉన్నాయి. సో దీంట్లో మనకు రైట్ ఇక్కడ చూడొచ్చు, రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నాటికి పోలీ రాష్ట్ర పోలీసు శాఖ గణాంకాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పవచ్చు. సివిల్ ఒకసారి ఇక్కడ గ్రీన్ కలర్లో చూసినట్లయితే మంజూరైనటువంటి సిబ్బంది అంటే మంజూరైనటువంటి పోస్టులు, మరి ఈ యొక్క బ్లూ కలర్లో ఉన్నటువంటి దాన్ని మనము ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఎంతమంది ఉన్నారో ఆ యొక్క సంఖ్యను తెలియజేస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు సివిల్ యొక్క మన సివిల్ డిపార్ట్మెంట్లో చూసినట్లయితే సివిల్లో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులు మంజూరైతే కేవలం ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై ఐదు మంది సిబ్బంది మాత్రమే ఉన్నారు. ఏఆర్లో చూడొచ్చు, ఏఆర్లో కూడా ఇదే విధంగా, అలాగే సాయుధ, అలాగే ఐఆర్బి, ఇలా వివిధ గణాంకాల్లో మొత్తము వివిధ శాఖల్లో అంటే వివిధ పోలీసు శాఖల్లో మొత్తం చూసుకున్నట్లయితే మనకు ఇన్ని పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే తెలుస్తూ ఉందన్నమాట. మొత్తం చూసినట్లయితే మనకు ఎనభై ఆరు వేల యాభై ఎనిమిది మరి పోస్టులు మంజూరైనవి. అందులో కేవలం అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల పదకొండు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం మరి మనకు జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా మేము పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు కూడా మరి వేస్తామని చెప్పేసి తెలియజేసింది పోలీసు మన యొక్క జాబ్ క్యాలెండర్లో. మరి ఈ యొక్క రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మరి ఈ ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఖాళీలు ఎప్పుడు భర్తీ చేస్తారు ఏంటనేది రాష్ట్ర ప్రభుత్వం మనకు త్వరలోనే మరి వెల్లడించేటటువంటి అవకాశం కూడా ఉన్నది. రైట్, నెక్స్ట్ చూద్దాం. రోజు తొంభై శాతం విద్యార్థుల హాజరు తప్పనిసరి. ప్రతి నెల నాలుగవ శనివారం నో బ్యాగ్ డే అంట. సో పిల్లలు ప్రతి నెల నాలుగో శనివారం మరి బ్యాగులు తీసుకుపోని అవసరం లేదు స్కూల్కి. జూన్ ఒకటి నుంచి పదకొండు వరకు బడిబాట. ఈ విద్యా సంవత్సరం మొత్తం పని రోజులు రెండు వందల ఇరవై తొమ్మిది. పాఠశాల విద్యా అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేశారనమాట. సో ఇక్కడ పరీక్షల యొక్క కాలపట్టిక చూడొచ్చు, పరీక్షల తేదీలు ఆ ఎఫ్ఏ వన్ కానీ ఎఫ్ఏ టూ కానీ ఎస్ఏ వన్ కానీ ఈ విధంగా అంటే కాలపట్టిక ఎప్పటికీ పూర్తి చేయాలి ఏంటనేది మొత్తం షెడ్యూల్ అయితే వీళ్ళకు వచ్చిందనమాట. మొత్తము పాఠశాల విద్య అకాడమిక్ క్యాలెండర్ రిలీజ్ చేశారనమాట. జూన్ ఒకటి నుంచి బడిబాట. అయితే స్కూల్ టైమింగ్స్లో చిన్న చేంజ్ జరిగినట్టున్నది. హై స్కూల్స్ మరి ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, హైదరాబాద్ సికింద్రాబాద్లో మాత్రం ఎనిమిది గంటల నలభై ఐదు నుంచి మరి సాయంత్రం నాలుగు వరకే అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారనమాట. అప్పరి ప్రైమరీ ప్రైమరీ స్కూళ్ళ టైమింగ్ చూసినట్లయితే మనకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఈ యొక్క స్కూళ్ళ సమయం ఎనిమిది గంటల నలభై ఐదు నుంచి మరి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. పరీక్షల పరీక్షల యొక్క షెడ్యూల్ కూడా ఇచ్చారు. మొత్తం ఓవరాల్గా చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేశారనమాట. ఇక అదనమాట. నెక్స్ట్ ఇంకొక మరొక అప్డేట్ చూద్దాం. ఆరు ఏడు క్లాసుల మ్యాథ్స్ సబ్జెక్ట్ను ఫిజిక్స్ టీచర్లే చెప్పాలి, ఉత్తర్వులు జారీ చేసినటువంటి విద్యాశాఖ కార్యదర్శి బుర్ర వెంకటేశం సార్ నిన్న చెప్పడం జరిగింది. రాష్ట్రంలో మళ్ళీ ఫిజిక్స్ మ్యాథ్స్ సబ్జెక్టుల సమస్య తెర మీదకి వచ్చింది. ప్రస్తుతం ఆరో తరగతి మ్యాథ్స్ను ఫిజిక్స్ టీచర్, ఏడో తరగతి మ్యాథ్స్ను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మరి ఆ టీచర్ బోధిస్తున్నారు. తాజాగా ఆరు ఏడు తరగతుల మ్యాథ్స్ సబ్జెక్టును మరి స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ టీచర్లే చెప్పాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం మరి ఉత్తర్వులు జారీ చేశారనమాట. దీన్ని తక్షణమే అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచే అమలు చేయాలని చెప్పేసి ఆదేశించారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గ్రూప్ వన్ పరీక్ష వాయిదా వేయాలి. ఎందుకు వాయిదా వేయాలో మరి ఎందుకు కోరుతారో ఏమో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ అభ్యర్థులు చటారి దశరథం, బొల్లు నాగరాజు శనివారం సీఈఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారంట. ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రోజు మరి నాలుగు లక్షలకు పైగా గ్రాడ్యుయేట్లు ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంటుందని చెప్పేశారు.
తెలిపారనమాట. సో ఇరవై ఏడున ఉన్నది మనకు ఎమ్మెల్సీ ఎన్నిక అనేది. సో మనకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనేది మనకు రైట్ జూన్ తొమ్మిదో తారీఖు ఉన్నది కాబట్టి సో ఎలాంటి అడ్డంకి ఏం లేదు, అసలు వాయిదా అనేది అస్సలు ఉండదు. మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా దీన్ని వాయిదా వేయదలుచుకోలేదు. గ్రూప్ వన్ ఎగ్జామ్ని ఎగ్జామ్ అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది అదే డేట్కి, గుర్తుపెట్టుకోవాలా. రైట్, కొన్ని భౌగోళిక గుర్తింపు అయినటువంటి జిఐ ట్యాగ్కి సంబంధించినటువంటి మనకు బిట్స్ ఇక్కడ రావడం జరిగింది. టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి మరి చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. దూరదర్శన్లో ఏఐ యాంకర్లు రైతుల కోసం ప్రారంభించినటువంటి ప్రత్యేక ఛానల్ డీడీ కిసాన్కు మే ఇరవై ఆరుతో మరి తొమ్మిదేండ్లు పూర్తి కానున్నమాట. సో ఈ యొక్క నేపథ్యంలో ఈ నేపథ్యంలో దూరదర్శన్ ఐఏ క్రిష్ ఏఐ భూమి భూమి పేరిట కృత్రిమ మేధా యాంకర్లను ప్రవే ప్రవేశపెట్టనున్నమాట. సో దీని ద్వారా దేశంలో ఏఐ యాంకర్లు ఉన్న తొలి ప్రభుత్వ టీవీ ఛానల్గా మరి నిల్వనుందన్నమాట. సో ఈ ఏఐ ఈ యాంకర్లు ఏఐ అనుసంధాన అనుసంధాన కంప్యూటర్లు మనుషుల్లాగే పనిచేస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా మరి వార్తలు చదువుతాయి అన్నమాట. మరి అన్ని రాష్ట్రాల రైతులు వీటిని వీక్షించవచ్చు. దాదాపుగా ఇవి యాభై భాషల్లో మాట్లాడగలవు. సో ఇది మనకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఇక గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు పక్కడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. డెబ్బై ఏడు సెంటర్లు ఏర్పాటు. మరి హాజరు కానున్నటువంటి నలభై వేల ఐదు వందల అరవై తొమ్మిది అభ్యర్థులు హైదరాబాద్ జిల్లాకు సంబంధించండి ఇది. మరి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ మరి దురిశెట్టి గారు మరి మరి డీటెయిల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. జూన్ తొమ్మిదిన జరగనున్నటువంటి పరీక్ష నిర్వహణ ఏర్పాట్లపై మరి రీజనల్ కోఆర్డినేటర్స్ మరి పోలీసు నోడల్ ఆఫీసర్ సూపరింటెండెంట్లు జిల్లా అధికారులతో గురువారం మరి ఆయన సమావేశం నిర్వహించారనమాట. ఈ సందర్భ ఈ సందర్భంగా పకడ్బందీగా మేము ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కఠినమైనటువంటి నిబంధనలు మరి ఉన్నాయన్నమాట. పొరపాట్లకు తావు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. హాల్ టికెట్ పైన తాజాగా ఉన్నటువంటి ఫోటో అతికించాలి. హాల్ టికెట్ మరియు ప్రశ్నాపత్రం భద్రపరచుకోవాలన్నటువంటి tspsc. ఎగ్జామ్ అయిపోగానే హాల్ టికెట్ పడేయొద్దు, ఎగ్జామ్ అయిపోగానే క్వశ్చన్ పేపర్ పడేయొద్దు, మరి భద్రంగా దాచిపెట్టుకోవాలి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నిర్వహణకు Telangana public service commission T G P S C పకడ్బందీగా మరి నిబంధనలు మరి రూపొందించింది. గతంలో ఎదురైన సంఘటనలు ఇవన్నీ మరి అంశాల్లోకి పరిగణలోకి తీసుకొని ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి నిబంధనలు ఇక్కడ చూడండి. మరి హాల్ టికెట్ను ఏ ఫోర్ సైజులో ప్రింట్ తీసుకోవాలి. కలర్ ప్రింట్ అయితే బాగుంటుంది. దానిపైన కేటాయించిన స్థలంలో తాజా పాస్పోర్టు మరి ఫోటోను అతికించాలి. ఫోటో మరి ఫోటో పెట్టకుంటే అనుమతించారనమాట. అది వెరీ మ్యాండేటరీ. డౌన్లోడ్ చేసుకున్నటువంటి హాల్ టికెట్పై ఫోటో సరిగా ముద్రించి లేకుంటే కనుక మరి ఇక్కడ చూసినట్లయితే మరి గెస్టెడ్ ఆఫీసర్ యొక్క అధికారి మరి అధికారి సంతకం లేదా చివరగా చదువుకున్నటువంటి విద్యా సంస్థ ప్రిన్సిపల్ అటెస్టేషన్ చేసి మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోలతో పాటు కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచిన ధృవీకరణ పత్రాన్ని పూర్తి చేసి ఇన్విజిలేటర్కు ఇవ్వాలి. లేదంటే అభ్యర్థి మరి పరీక్ష రాయనివ్వరు. హాల్ టికెట్ ప్రశ్న పత్రాన్ని నియామక ప్రక్రియ ముగిసే వరకు జాగ్రత్తగా మరి జాగ్రత్త పరచాలని చెప్పేసి అన్నారనమాట. సో ఇన్విజిలేటర్దే తుది నిర్ణయం. వ్యక్తిగత వివరాలను గుర్తింపు కార్డులోని వివరాలతో పూర్తిగా పరిశీలించిన తర్వాతే పరీక్ష కేంద్రం పరీక్ష గదిలోకి అభ్యర్థిని అనుమతిస్తారనమాట. సో చాలా మరి కఠినమైనటువంటి నిబంధనలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ ఆ పీడిఎఫ్ అనేది మనము పోస్ట్ చేసాం. అక్కడి నుంచి చదువుకోండి ప్రతిదీ కూడా. ఎందుకంటే ఏదైనా మనము తెలియకుండా చేసినా కానీ అక్కడ వెళ్ళిన తర్వాత అనుమతించకపోతే కనుక మరి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రూల్స్ మరి జాగ్రత్తగా చదువుకొని అవన్నీ కూడా చూసుకొని వెళ్ళండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.